ఫుడ్ డే అనే సందర్భంగా మీరు అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పిల్లలు మా ఈ జంక్ ఫుడ్కి అలవాటు జరగ చేయడం అలవాటు అవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ రోడ్లపైన ఉన్నటువంటి పిజ్జాలు, బర్గర్లు, ఆ కొవ్వు పదార్థాలతో కూడుకున్నటువంటి పదా పదార్థాలు తినడం వల్ల వాళ్ళకి ఊబకాయం అనేది, ఒబేసిటీ అనేది రావడం జరుగుతుంది. అదే కాకుండా కొవ్వు ఎక్కువగా పెరిగినట్లయితే వాటి వల్ల జరిగే అనర్థాలు, గుండెపోటు రావడం కూడా, అతి చిన్న ప వయసులోనే గుండెపోటు రావడం కూడా జరిగే ప్రమాదం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి junk food తినడం అనేది మానేసినట్లయితే, మానేసి వ్యాయామ ఎక్సర్సైజులు చేసుకోవడము, మంచి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ తినడము, ముఖ్యంగా ఇంట్లో తయారు చేసినటువంటి ఫుడ్ తిన్నట్లయితే ఎలాంటి కల్తీలు లేకుండా, కొన్ని పదార్థాలలో కెమికల్స్ అంటే రంగులు కానీ అలాంటి కలర్స్ అవి యాడ్ చేయడం వల్ల కూడా ఎలర్జిక్ రియాక్షన్స్, ఎలర్జిక్ కండిషన్స్ వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. సో అలాంటివి కూడా అరికట్టడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇంట్లో చేసుకున్నటువంటి పదార్థాలు తిన్నట్లయితే మనం తినే ఆయిల్ కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఎలాంటి రోగాలు రాకుండా ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. మనం తినే ఫుడ్లో ముఖ్యంగా బలవర్ధకమైనటువంటి పదార్థాలు అంటే ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ, ఎగ్ కానీ, ఇలాంటి ప్రో ప్రోటీన్కు సంబంధించిన పదార్థాలు కానీ తిన్నట్లయితే ఆయిల్ ఫుడ్ను తగ్గించి fibre food and protein food తిన్నట్లయితే ఆరోగ్యకరమైనటువంటి హెల్త్ అనేది ఆరోగ్యకరంగా ఉంటుంది. సో ఇలాంటి గుండెపోట్లను కానీ మిగిలినటువంటి ఊబకాయము ఇలాంటి పరిస్థితులను అరికట్టడం అనేది జరుగుతుంది.